Hi friends, welcome to my channel Local TV 587. ఈరోజు మీకు రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మల్కపేట గ్రామంలోని రామాలయం దేవాలయంను చూపిస్తున్నాను, చూడండి. మల్కపేట రిజర్వాయర్ కట్టపై నిర్మించారు. చాలా అద్భుతంగా ఉంది, చూడండి. జూమ్ చేస్తున్నా చూడండి. అయితే ఇక్కడ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు అని తెలిసి నేను వచ్చాను. ఇది మల్కపేట రిజర్వాయర్. వాటర్ అయితే చాలానే ఉన్నాయి. కరకట్టపై నుండి చూస్తున్నాం. ఇది కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మల్కపేట రిజర్వాయర్ నిర్మించారు. వాటర్ అయితే చాలానే ఉన్నాయి. దేవాలయం చాలా అద్భుతంగానైతే నిర్మించారు. ధ్వజస్తంభం ఇది చాలా ఎత్తులో ఉంది. దేవాలయం విగ్రహమూర్తులు. మొదటి వార్షికోత్సవం సందర్భంగా దేవాలయం అలంకరించారు. బ్లాక్ గ్రానైట్తో విగ్రహాలు తయారు చేయించారు. చాలా బాగున్నాయి. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ విగ్రహమూర్తి.
బ్రహ్మోత్సవానికి తెలుస్తున్నాను.
సీతారామచంద్ర ఆలయం, కోదండ రామాలయం వివిధ రకాల పేర్లతో పిలుస్తున్నారు.
బ్రహ్మ అంటే పెద్దది చేసిన వాడికి సిద్ధి కలిగిస్తున్నాడు. చాలా మంచి ఎన్నో కొండలు మనం చూస్తుంటాం.
గర్భగుడి
అన్ని కొండలకి యోగ్యత పట్టదు.
విగ్రహము సీతారామచంద్ర స్వామి వారు.
చూడండి, రాముణ్ణి పెట్టారు అంటే
జూమ్ చేసా, దగ్గరగా చూడండి.
వాళ్ళకి ఆదర్శం ఎవరు ఉండాలి. ఆ రాముని గుణాలన్నీ కలిగినటువంటి ఒక గొప్ప అనుగ్రహం ఉంటే తప్ప చేయలేరు. వాళ్ళకి ఆ భూమికనిచ్చినటువంటి మహనీయులు వారి తండ్రి గారు శ్రీమాన్. ఆయన చెప్తే రాముడు బాగుంటుంది.
ప్రత్యేక
ఆయన మా సెక్రటరీ గారు శ్రీమాన్ గారు దగ్గరుండి మొన్న కూడా చూడకుండా తీసుకొని వచ్చారు.
అనుమతులు. ప్రత్యేకంగా పూజలైతే వార్షికోత్సవం సందర్భంగా జరుగుతున్నవి. అది కూడా చూడండి.
పైకెక్కితే మొత్తం అంతా ఊర్లన్నీ కనపడతాయి, కనబడతాయి కనపడవా?
ఓకేనా friends? Please subscribe my channel Local TV 587.
అలా శ్రీరామచంద్రుడు ఈ కొండ మీదకి వచ్చాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అయోధ్య వాసులంతా అనుకున్నారట, ఎత్తు రామో నపశ్యేత్తు ఎంచ రామో నపశ్యతి. రాముణ్ణన్నా చూడాలి, లేదు రాముడన్నా మన్ని చూడాలట. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. జరగకపోతే అలాంటి వాళ్ళని లోకమంతా నిందిస్తుందట. వాడు అందరితో అపవాదులు పడతాడట. నిందిత సర్వలోకేషు. లోకం నిందించడం కాదు, వాణ్ణి వాడే తిట్టుకుంటాడట. ఛీ, ఎందుకు నా బతుకు అని తిట్టుకుంటాడట. స్వాత్మాప్యేనం విగర్హతే అంటారు. అలాంటి శ్రీరామచంద్రుణ్ణి మీరన్నా వచ్చి చూడండి, లేదు ఆయన్నన్నా చూడమని చెప్పండి. చెప్పాలా వద్దా? రాముణ్ణి చూడాలన్నా మీరు గుడికి రావాలి, లేదు రాముడు మూర్తికి ఎదురుగుండా ఊరు కానీ ఇల్లు కానీ ఉంటే దాని దశ దిశ తిరిగిపోతాయి. విష్ణుమూర్తికి వెనకాతల వైకుంఠం కూడా పనికిరాదంట. శివుడికి ఎదురుగుండా ఉండకూడదట, అమ్మవారికి పక్కన ఉండకూడదట. ఇలా నియమాలు ఉన్నాయి. కానీ విష్ణుమూర్తి తన దృష్టిని మన ఊరికి పెడుతున్నాడు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పెడుతున్నాడు. మన ప్రాంతాలన్నీ చక్కగా సుభిక్షం అవ్వాలి. అందులో ప్రతిష్ఠ చేసింది ఎవరండి? నడిచే నారాయణుడు, అపర రామానుజులు, జగదాచార్యులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు. ఎవరు చేశారండి? మిమ్మల్ని. మీరు చెప్పరా? పొద్దునుంచి ఏం తినలేదా? కళ్యాణం అయ్యేదాకా ఏం తినమని ఒట్టు పెట్టుకున్నారా? మిమ్మల్ని ఉపవాసమా? ఉపవాసమా? ఈ ఊళ్ళో ఎవరు మాట్లాడరా? మాట్లాడండి. ప్రతిష్ఠ చేసింది ఎవరండి? మరి గట్టిగా చెప్పండి. మన చిన్నజీయర్ స్వామి చేశారు. అటువంటి గొప్ప మహానుభావులు చేసినటువంటి ఆ మూర్తి ప్రతిష్ఠ చేసిన స్వామికి మొట్టమొదటి వార్షికోత్సవ కార్యక్రమాల్లో భాగంగా కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడే విశ్వక్సేన పూజ, ఏ విఘ్నాలు రాకూడదని స్వామిని ఆరాధించారు. ఇప్పుడు పుణ్యాహవచనం చేసి ఆ జలాన్ని మన మీద జల్లుతున్నారు. మీరందరూ ఒక్కసారి నామం చెప్పుకోండి. పుండరీకాక్ష, గట్టిగా పుండరీకాక్ష, పుండరీకాక్షాయ నమః, మీరు రోజు స్నానం చేసేటప్పుడైనా సరే ఎప్పుడైనా సరే ఈ నామం అనుకుంటే స్నానం చేసిన దానికంటే ఎక్కువ ఫలం వస్తుంది. నిజం, ఈ నామం అనుకోండి. ఇప్పుడు కళ్యాణంలో స్వామిని ప్రార్థన చేస్తున్నారు, స్వామి అనుజ్ఞ ఇవ్వు అని, ఈ కళ్యాణం మేము చేసుకుంటామని యజమానుల తరఫున స్వాములు అడుగుతున్నారు. మనం కూడా ప్రార్థన చేద్దాం.
పుత్రశ్రీ కీర్తివర్ధనం ఉద్వాహ దివసే ప్రాప్తే ముహూర్తే దేశికోత్తమః
ఉద్వాహ పృథగ్వేవశ్చ దేవ్యాశ్చ పత్నీయాత్ కర్మకౌతుకం. శ్రీ సీతారామచంద్ర స్వామినః విభవం విస్తారయన్.
కళ్యాణం చేస్తే ఏం కలుగుతున్నాయో ఈ శ్లోకం చేశానన్నాడు క్రేన్ ఆయన. అందరూ ఆడపిల్లలు ఆయన. ఏమండి మరి మగపిల్లలు వద్దా అని అంటే ఆశీర్వచనం చేయకండి, అందరూ ఆడపిల్లలే పుట్టాలంటాడు. అదేమిటంటే అంటే మగపిల్లడు మాట ఏంటండి, వాడిని మెయింటైన్ చేయడం కష్టం, ఎక్కడో తయారైన వాడు ఉంటాడు కదా అల్లుడు, వాడిని తెచ్చుకుంటాం, వాడి వెనకాల తిరిగి వాడిని ఏం చేసుకుంటాం, కష్టం. ఆడపిల్లలు అంటే బుద్ధిమంతులు, ఇంట్లో ఉంటారు, మాట వింటారు, చక్కగా చదువుతారు. మగవాళ్ళని మనం మెయింటైన్ చేయలేం స్వామి, ఎవడో తయారు చేస్తాడు కదా, వాడిని అల్లుడుగా తెచ్చుకుంటాం అని ఆయన చెప్పుకున్నాడు. కీర్తివర్ధనం, దేవుడు కళ్యాణం చేస్తే కీర్తి పెరుగుతుందట. అలాంటి ఎన్నో లాభాలు కలిగింపజేసేటటువంటిది కళ్యాణం. దుస్వప్నాలన్నీ తొలగిపోతాయట. మనం పడుకుంటే చెడ్డ కలలు వస్తాయి, మంచి కలలు వస్తాయండి. మిమ్మల్ని నిద్రపోతుంటే పాములు ఎంతమంది కనపడుతున్నాయండి? అందరి చేతులు ఈ పేరే అందరికీ సుఖాన్ని.